నమస్తే, నా పేరు కొప్పాల రఘు. నెల్లూరు జిల్లా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మాజీ కమిటీ సభ్యులుగా పనిచేశాను. ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారిని మర్రిపాడు మండలం పొంగూరు గ్రామంలో జరిగినటువంటి అంటరానితనం మీద మరి అస్పృశ్యత మీద ఈరోజు గౌరవ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఆ యొక్క గ్రామస్తుల ఆధ్వర్యంలో అక్కడ జరిగినటువంటి వాస్తవాలను ఈరోజు ఆ యొక్క గ్రామ ప్రజలు కలెక్టర్ గారికి తెలియపరచడం జరిగింది. అయితే జరుగుతున్నటువంటి కాలంలో కూడా ఈరోజు కూడా కులాల మధ్య అంటరాని వాళ్ళుగా చూడడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే రానున్న రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది కొద్ది వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసి ఆ యొక్క గ్రామాల్లో అనేకమైనటువంటి ప్రాంతాల్లో భారీ స్థాయిలో కోట్లాది రూపాయలు ఖర్చులు పెట్టుకొని ఈరోజు కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాలు మనం చూసాం. అయితే మర్రిపాడు మండలం పొంగూరు ఎస్సీ దళితవాడలో అయితే మటుకు దీనికి భిన్నంగా జరిగింది. అంటరాని వాళ్ళని వారి గ్రామంలో ఒక వినాయకుడు కేవలం ఆయన మాదిగ వినాయకుడని, ఆయన ఒక దళిత వినాయకుడని, ఆయన ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి అగ్రవర్ణాల పెత్తందారులు వాళ్ళ యొక్క నిమజ్జనాన్ని ఆపేసి ఒక పోలీసు బందోబస్తు పగడబందీగా ఆంక్షలు విధిస్తూ 10 మందిని తీసుకోబోయేసి అది మేము తీవ్రంగా ఖండించాము. ఖచ్చితంగా దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేపడతానన్నారు. అదేవిధంగా అక్కడ పౌర హక్కుల గ్రామ సభలు ఏర్పాటు చేసి ఏదైతే జస్టిస్ పున్నయ్య కమిషన్ చెప్పినటువంటి నివేదికని ఖచ్చితంగా అమలుపరిచే దిశలో అందరూ ఐక్యంగా ఉండాలి తప్ప ఆ గ్రామాల్లో ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకురాకుండా అందరూ సమానత్వంగా గౌరవ కలెక్టర్ గారు సంబంధిత ఆర్డీఓ గారికి, ఆత్మకూరు ఆర్డీఓ గారికి ఈ యొక్క విషయాన్ని తెలియపరిచారు. ఈ నెల అక్కడ ఆ గ్రామంలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని వర్గాలతో గ్రామ సభలను, పౌర హక్కుల గ్రామ సభను ఏర్పాటు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఆ గ్రామంలో ర్యాలీ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆయన తెలియపరిచారు. ఏదైతే ఆ యొక్క గ్రామాల్లో అన్ని వర్గాలతో ఈ యొక్క గ్రామ సభను ఏర్పాటు చేస్తే ఇది రాష్ట్రానికి మరి అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులు కూడా గౌరవప్రదంగా ఉంటుందని కోరుకుంటున్నాను.
పూర్తిగా ఎంతో ఉన్నత స్థాయిలో ఆ కార్యక్రమం చేయాలని ప్రయత్నిస్తుంటే అక్కడ చేసిన వాళ్ళందరూ విద్యావంతులు, మేధావి వర్గానికి సంబంధించిన వాళ్ళు. ఆ కుట్రతోనే, ఆ కుతంత్రంతోనే ఈ చెప్పులు కుట్టుకునే వాళ్ళు, ఈ వీధులు చిమ్ముకునే వాళ్ళు, ఈ అంటరాని వాళ్ళు, వీళ్ళు మాకు కన్నా సమానంగా చేస్తున్నారు అనేటువంటి కుట్రతో, కుతంత్రంతో, ఈర్ష్య ద్వేషాలతో వాళ్ళు పోలీసులను కొనుక్కొని పోలీసుల ద్వారా మమ్మల్ని ఈ గ్రామస్తులందరినీ కూడా కట్టడి చేసి ఉత్సాహంగా చేసుకోవాల్సినటువంటి కార్యక్రమాన్ని పకడ్బందీ ప్లాన్తో బంధించి చేయించుకున్నట్టుగా ఉంది. కానీ వాళ్ళు పండగ చేసుకున్నటువంటి వాతావరణం అయితే కనబడలా. అలాంటి వాతావరణాలు మరలా మరలా పునరావృతం అయితే ఏమవుతుందంటే విప్లవాలు రావు, మర్డర్లు జరగవు, మానభంగాలు జరగవు. ఈ మతాన్ని, ఈ హిందూ మతాన్ని వదిలేసి ఇంకొక మతాన్ని ఎతుక్కుంటారు వాళ్ళు. మత మార్పిడులు ఎట్లా జరుగుతాయంటే ఇట్టే. ఇట్లా మత మార్పిడికి కారణం కాకూడదని ఆ ఊరి పెద్దలకి హెచ్చరిక జారీ చేశారు.
ఉన్నారు పొంగూరు గ్రామస్తులందరినీ. మొన్న జరిగినటువంటి వినాయక స్వామి విగ్రహ నిమజ్జనం చాలా బందోబస్తుతో పోలీసులతో జరగడం జరిగింది. కాబట్టి ఇలాంటి వాటిని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయకుండా ఉండాలని చెప్పేసి మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం కూడా జరిగింది.
గౌరవనీయులైన కలెక్టర్ గారు వచ్చేసి ఈ యొక్క సమస్యకి పరిష్కారాన్ని తొందరలో పరిష్కరిస్తారని చెప్పేసి ఆత్మకూరు ఆర్డీఓ గారు అందరూ వచ్చేసి మీటింగ్ ద్వారా తెలియజేస్తామని చెప్పారు.